ఏనా పాములేతాన్రా?
సార్ సార్
లడ్డు ముత్తారని
లడ్డు ముత్తారని ముత్తారని ముత్తారని
ముత్తారని సంచారి దేవరా
సంత దేవరా.
హలో గైస్, ఈరోజు కూడా prank ఒకరు పర్సన్ మీద ఒక పర్సన్ మీద prank చేయమని చెప్పేసి అయితే మన సురేష్ అన్నకి కాంటాక్ట్ అయినారు. ఇప్పుడు సురేష్ అన్న అయితే వాళ్ళ దగ్గర పో వెళ్ళనీకి అని చెప్పేసి ముందుకు పోయినాడు. సురేష్ అన్న ముందర ఉన్నాడు. Okay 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 వీళ్ళే అనుకుంటాను. యాడికనా? యాడికి?
ఎరవల్లి.
ఎర్రవల్లి. Okay okay,
ఎరవలే సార్, ఎరవలే.
ఎర్రవల్లి.
హలో, వస్తున్నాను. సరే వస్తున్నాను.
అరవలుగుతారా?
ఓ ఎరవలే సార్? లేదు, ఎవరిదో కారు దొరికింది, బాడీతో వస్తున్నానులే.
నీకెలా బాలు?
సరే సరే, పట్టుకున్నాను సార్, పట్టుకున్నాను. ఓకే.
ఏం పేరానా? ఏం పేరు?
కాజా
కాజానా. సీట్ బెల్ట్ వేసుకోనా? అట్ట కాదు, నాలాగా. ఇది అరుస్తూనే ఉంది కదా. అది వచ్చా? బాగా పెట్టుకున్నారు. చాలా మంది పెట్టుకోనికే రాదు.
ఇక మొదలెడదామా?
ఏం చేస్తుంటారా?
టైల్స్
టైల్స్. మీరు సార్?
మేము స్నేక్ మాస్టర్,
అవునా? ఏం పేరు sir?
black cobra. Black cobra
మీ పేరు? మీ పేరు బ్లాక్ కోబ్రానా?
అంటే వెన్యూ మా పేరు, కోబ్రా అని మా పెట్టినాం.
ఓకే
అందరూ మాకు ఇట్లా పట్టుకున్న వాళ్ళు పెడతారు.
ఓకే ఓకే ఓకే. ఏం చేస్తుంటారు సార్ మీరు?
పాములు పడుతుంటానండి. Snake master, snake master
నేను నమ్మను.
క్యాచర్ అంటారు సార్?
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
క్యాచర్ అంటారు, మాస్టరు అంటారు.
మాస్టర్ అంటారు.
So almost catcher అని.
okay ఓకే ఓకే.
ఎంతసేపు అవుతుంది సార్ ఇక్కడ నుంచి ఎర్రవల్లి?
అర్ధ గంట నాలుగు అంతే.
అర్ధగంట అవుతుందా? ఓకే. మీరు సార్, మీరేం చేస్తుంటారు?
నేను డ్రైవరు.
మీరేనా?
టైల్స్ పని చేస్తాం, గ్రానైట్ పని, ఇంట్లో ఫ్లోరింగ్.
మేము పాములు సర్వ్ చేస్తుంటాం అనమాట. చూసింటారు మీరు నన్ను టీవీలో,
లేదు సార్.
నేను టీవీలో వస్తుంటాను ఎక్కువ.
అవునా? మీరు చూసినారా?
నాది కారు చెడిపోయింది, కారు చెడిపోయింది నాది, అర్జెంట్ ఆడ రీచ్ కావాలా.
అరే అవునా? ఎర్రవల్లిలోనా సార్? ఆడ ఎవరున్నారు సార్?
మొహమ్మద్ అసలే అలేస్ అని, మొహమ్మద్ అసలే అలేస్ అని.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఓకే.
మొహమ్మద్ అలేస్ అని ఒక మనిషి ఉన్నాడు. ఓన్లీలేండి, మా బిజినెస్ పర్పస్ వస్తున్నాము, కొన్ని చెప్పకూడదు కదా.
ఓకే ఓకే. అవునా? ఏమో సార్, అది పాము విషము తీస్తారంట కదా సార్.
అవునవును తీస్తాం, పాము విషయం తీస్తాము.
ఓకే ఓకే ఓకే.
దాని వాల్యూ పెద్ద లెక్క ఉందండి, కోట్లలో ఉంటుంది.
అవునా?
ఇప్పుడు తెచ్చినాం కదా ఇది.
చూడనా, పాము విషము కోట్లలో పోతుందంట చూడు, తెలుసా నీకు?
మన ఓన్లీ ఇది ఇంటి పండుగ తెలుసు మనకు, పాముల గురించి దాని గురించి మనకు తెలియదు.
ఇదిగోండి, ఇప్పుడు ఈ పాము ఉంది కదా.
అవునా? ఏ సార్ దాంట్లో ఉందా పాము?
లేదు లేదు లేదు, మళ్ళీ పాము లేకపోతే బాక్స్ ఏం చేస్తారండి?
సార్ తీయకండి. లేదు.
లేదులేండి లేదులేండి, అది ఏం చేయదు, మీరు గాబరి చేయొద్దండి.
ఏ అంటే విషం పామే కదా సార్,
పాముకు విషయం లేకుండా యా పాము ఉంటుంది సార్?
మళ్ళీ ఇట్లా ఎందుకు తీసుకొచ్చినారు సార్ మీరు?
లేదు, మేము అక్కడ ఇవ్వాల. మీకేం తొందర కాదండి, మీకెందుకు తొందర అవుతుంది?
సార్ దాన్ని డిక్కీలోనే పెట్టండి సార్ దాన్ని.
ఏ వద్దు వద్దు వద్దు.
ఎవనా
ఇక్కడ ఇక్కడ వాపండి మీరు సార్, ఇక్కడ వాపండి సార్, ఇక్కడ వాపండి
ఏయ్ ఏయ్
నాకు భయం వేస్తుంది.
సార్.
ఏనా పాము లేతాను రా?
ఏయ్ ఏ
ఏమన్నా సార్ పాము ఉందే సార్ దాంట్లో?
కింద పడ కింద పడ.
లాక్ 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 చేయండి సార్, లాక్ చేయండి
పాము ఒక్క నిమిషం
సార్, లాక్ చేయండి సార్.
ఏయ్ ఏయ్ చారిస్ వికియా, come come here come here.
ఒక్క నిమిషం ఆగనా?
ఏనా కాల్ కాల్ పైకి.
హలో హలో కరీం, इसमें
ఏ చెప్ప, మాట్లాడద్దు మాట్లాడు, ఫోన్ ఫోన్ సౌండ్ అవుతుంది,
ఆగా కాదు
हेलो हेलो, यहाँ कार में चढ़ा है दूसरे सता रही हैं,
స్కానర్ అవుతుంది, ఏ స్కానర్ స్కానర్ అవుతుంది.
కాదనా, ఏమైంది?
ఏ పామ్ కాలు పైకెత్తనా?
सता रही हैं।
కాలు పైకెత్తు అన్నా, కాలు ఎత్తనా?
కాలు ఎత్తినా లేదు కాదు. ఇప్పుడు చంది ఇప్పుడు చంది తీయాలంటే ఎట్లా సార్?
వస్తుంది వస్తుంది వస్తుంది
లాక్ చేయండి సార్, లాక్ చేయండి సార్.
ఆగు, దాని పాము బయటికి పోతుంది అంటారు మళ్ళీ ఆయనది.
అన్నా.
మీరు ఏమన్నా కామెడీ చేస్తున్నారు నాకు అర్థం కాలేదు సార్.
జరి జరి
మీరు
లేదు
కాలు దేనా కాలు దేనా కాలు కాలు పైకెత్తు.
మీరు కామెడీ చేస్తున్నారు నాకు అర్థం కాలేదు.
దా కమ్ చేస్తారు స్లో కాస్ కాలికి slow calm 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 calm.
కాదు సార్, నాకు డౌట్ వచ్చేసినట్టుంది, తీసుకొని పోదాం.
హలో
తీసుకోపోదాం పాము పట్టుకోది, పాము పట్టుకో.
హలో కరీం,
దా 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 కామ్ కామ్ కామ్. వచ్చా గా వచ్చా
లాక్ చేయండి సార్,
లేదు పెట్టేసిన, పెట్టేసి.
చూడు చూడు అయిపోయినా? దొరికానా?
లాక్ చేయండి సార్,
లేదు కాదు సార్, ఇతన్ని మనం
సార్ లాక్ చేయండి
నువ్వు చెప్పేసి దా అన్నా, మాకు
అది మనిషి కావాలన్న
సార్, లాక్ చేయండి సార్.
ఎందుకు లేదు,
దిగేస్తాను ఇక్కడ
మాకు మనిషి కావాలా.
అది విషయము నీకు చెప్పేస్తామని చెప్పేసి
షర్ట్ పడేసి
సార్, లాక్ చేయండి సార్. నేను
ఇంజక్షన్ వేసి వేసేసి ఇంజక్షన్ వేసి
చెప్పేది ఫుల్ చెప్పేది ఫుల్ చెప్పేది
సార్ నన్ను లాక్ చేయండి సార్, నన్ను లాక్ చేయండి సార్.
మాకు
మీరు ఏం పని పోతున్నారు సార్? నన్ను సార్
కాదు కాదు,
ఇంజక్షన్ వేసి వేసే వేసి వదులు వదులు మళ్ళా
సార్ నాకు
చెప్పే ఫోన్
వదులు, ఇది వదులు, ఇది వదులు, ఇది వదులు.
ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాను సార్, నేను ఇస్తాను సార్.
ఫోన్ ఫోన్ ఫోన్
సార్ నా ఫోన్ నాకు సార్.
పోనీ
సార్ నేను పని ఏమైంది, మీరు పని పోతున్నాను సార్.
ఏందికి మళ్ళీ ఇప్పుడు
ఏం పనికి?
నేను నాకు వస్తాను సార్.
నువ్వు వస్తావా రావా మాతో?
నాకు ఏం సార్ మీరు చేస్తున్నారు సార్, మీరు చేస్తున్నారు
ఏం లేదు, పాము విషము మేము కొత్తగా కనిపెట్టినాము.
లేదు చెప్పు.
పాము కొరికిచ్చి మళ్ళీ బతికిస్తాము, పాము కొరికిచ్చి మళ్ళీ బతికిస్తాము.
అది
సార్. నేను అట్లా చేసుకుని నాకు అసలు నేను ఎక్కడ కూడా
కాదు, నీ
డబ్బులు
ఎక్కను కదా సార్.
నేను నీకు అందుకే అని చెప్పేసిన సార్.
ఇస్తాము, డబ్బులు ఇస్తాము.
అది తీసుకుని పట్టుకున్నారు పాము.
పట్టుకుని వచ్చింది వచ్చింది.
ఏం సార్ నన్ను అట్లా చేస్తారు? నేను ఎర్రవల్లి చౌరస్తా పని పోతున్నాను సార్.
ఇదే ఫోన్, ఇది
నేను విషయాలు చేయను నాకు
ఇంజక్షన్ తీసి
సార్, నాకు చేయండి సార్, చంపేయండి, నాకు పర్వాలేదు. కానీ నేను ఏం చేసినాను
మాకి ఒక మనిషి కావాలా, దాని పాము కొరికించుకోనికే, దాని పాము కొరికించుకోనికే,
నాకు అర్థం కాలేదు సార్.
అది విషయం. దానికోసమని నిన్ను తీసుకోబోతున్నావు.
సార్? నాకు ఇప్పుడు చాలా రోజులు కామెడీ చేసినారు సార్.
కొరికిచ్చి మళ్ళీ బతికిస్తాము.
ఇట కార్లు ఎక్కించుకొని కామెడీ పొలం చాలా మంది చేసినారు, సూదులు వేసినారు, అన్నీ వేసినారు. ఇప్పుడు సతాయిస్తున్నారు పనులు చేసుకుంటుంటే.
ఎవరు
నేను అసలు కార్లు కూడా ఎక్కను కూడా ఎక్కను నా సామాన్ కూడా.
మళ్ళా ఎవరు ఎవరు చేసినా నీకు?
ఎవరు చేశారో జనాలు.
ఇప్పుడు పాముతో కొరికినా నమ్మకం వస్తుందా?
నీకే పాటి
ఏం సార్ అట్లా చేస్తారు?
చేయి చేయి
మళ్ళా నమ్మకం లేదంటున్నావు,
వద్దులేండి సార్, వద్దు వద్దు సార్, నేను వద్దు సార్, నాకు
లేలే, నీకు నమ్మకం రావాలి కదా, చెయ్యి ఒకటి.
ఇప్పుడు ఎట్లా
నేను ఉండను ఉండను
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొంచెం చేయి పెట్టు.
నేను బాధపడలేను సార్, నేను ఉండను కూడా ఉండను.
యాడికుండవు?
మీరు ఇట్లా చేస్తారంటే నేను నమ్ముకునే
ఏమైంది?
ఏం పనికి వచ్చినావు నువ్వు ఇప్పుడు?
నేను టైల్స్ పని పోతున్నా సార్,
ఎక్కడా?
ఎందుకు ఎక్కినావు?
పనికి ఎలా చౌరస్తలు ఎక్కినాను.
సరే ఇప్పుడు ఒక వారం రోజుల తర్వాత వదిలేస్తాం,
వారం కాదు సార్, నా ఇంట్లో పిల్లలు భర్తలు ఉన్నారు సార్.
మళ్ళీ నీకు డబ్బులు ఇప్పిస్తాము.
నేను నాకు వద్దు సార్, నాకు డబ్బులు వద్దు, ఏమొద్దు, నాకు డబ్బులు వద్దు, ఏమొద్దు.
నీ దగ్గర ఎంతున్నాయి డబ్బులు?
నాకాడ రెండు వందల యాభై అనుకున్న చౌరస్తా పోవాలని ఉన్నాను.
రెండు లక్షల యాభై వేలు ఇస్తాం.
నాకు వద్దు సార్, నాకు బాధ, నాకు వద్దు.
నీకెంత కావాలా?
నాకేం లేదు సార్, పని మీద పోతున్నా సార్.
లే, పని చేస్తే ఎంత సంపాదిస్తావు?
పని పని చేస్తే ఎంత సంపాదిస్తావు?
పని చేస్తే నాకు యాభై రూపాయలు కూలి వస్తుంది సార్.
వెయ్యి రూపాయలు కాదు, అది పదివేలు ఇప్పిస్తాం.
లేదు సార్,
నువ్వు పాములని పడుతుండాలన్నమాట.
పాములు ఏం పడతారు సార్? పాములు ఇష్టం పాములు సార్, అవి ఇష్టం పాములు.
ఏ మేము నేర్పిస్తాము.
విషం రోజు పాముగా
అవి కొరుకుతే బాధపడుతుంది. మళ్ళీ దాటిపోయినా నేను చేనుల కాడ పని కాడ.
ఏం పామా? ఆ పామే నిన్ను గుంజిపిచ్చింది, ఆ పామే నిన్ను గుంజిపిచ్చింది.
అది కొరుకుతాయని భయంతో పడినా సార్. నేను అసలు నాకు వాటి లేదు సార్.
నువ్వేమన్నా అనింటివా దాన్ని?
నేను ఏమనలేదు సార్. ఒక విగ్రహం కూర్చోబెట్టాలని ఆ విగ్రహంతో పగలు పోదామంటే డబ్బులు వెనక్కి వచ్చినాము.
తిట్టింటివా?
ఆ విగ్రహం ముందర ఇది వచ్చింది సార్.
అవునా, సరే దాన్నితో ఏదో మాట్లాడి నిన్ను సెటిల్మెంట్ చేపిస్తా.
నాకు వద్దు సార్, నాకు ఈ బాధలు.
గా ఇట్లా ఉంటుంది చూడు పాము విషయము, ఈ కలర్ లో ఉంటది.
ఏదో చూడు, తెలుసా నీకు?
ఎన్ని లక్షలు చెప్పు ఇది?
నేను చూడలేదు సార్ అవి. నాకు ఎందుకు సార్ ఇట్లా చేసుకుంటున్నారు?
నీకు కాదు, నీకు తెలియదు ఆ పాము విషయం ఎట్లుంటుందో?
నాకు అస్సలు తెలియదు సార్ ఒకటి, నాకు అస్సలు తెలియదు సార్ ఒకటి.
పాము పాము కూరలు,
పాము కూడా తెలియదు సార్ నాకు.
దీన్ని చూసావా?
పాము తోక
తోకది చూసాం, తోకది చూసాం.
చూసినా? ఆ తోక వెనకలు ఏముంటది?
ఏమిటి తోకనే ఉంటుంది సార్ అది, ఏమిటి తోకనే ఉంటుంది సార్ అది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తోకనేనా? నీకు తెలియదు, దాని తోక వెనకలే ఇంకొక తోక ఉంటది, దాని తోక వెనకలే ఇంకొక తోక ఉంటది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆ తోక నుంచే విషం పైకెక్కేది.
ఫస్ట్ తోకతో ఎక్కదు, ఆ రెండో తోకతో ఇట్లా అంటది కదా.
ఆ అట్లా.
చూస్తావా? ఇది చూపినా ఒకసారి?
వద్దు సార్, నా గుండెలు నిలబడిపోయినాయి.
ఒకసారి చెయ్యి, కొరికిచ్చి నేను బతికిస్తాను.
నీళ్ళు తాగుతావా?
వద్దు సార్,
సరే, ఇప్పుడు నీకు నువ్వు రావా మాతో?
నేను రాలేదు సార్. నా పిల్లలు పిల్లలు ఉన్నారు సార్, నాకు చిన్న చిన్న పిల్లలు.
సరే సరే, కానీ ఒక పని చెయ్యి, దాని పాస్పోర్ట్ వాడి ఉంటుంది, చెప్పి దిగిపో.
సరేలే, అదొకటి చెప్పి దిగేసి
ఏముంది సార్ బాబు, నాకు తెలుగు రాదు, ఏం రాదు.
నేను చెప్తాను, నేను చెప్పినట్టు చెప్పు. లడ్డు ముత్తారని
లడ్డు ముత్తారని ముత్తారని ముత్తారని
ముత్తారని సంచారి దేవరా అవర్ లడ్డు ముత్తారా అవర్ లడ్డు ముత్తారా
సంచ దేవరా లడ్డు ముత్తారా అవరు లడ్డు ముత్తారా
అవర్ లడ్డు ముత్తారా.
అవరు లడ్డు ముత్తారా అవరు లడ్డు ముత్తారా.
ಲಡ್ಡು ಮುತ್ಯನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ, ಅವರೇ ಲಡ್ಡು ಮುತ್ಯಾರ.
అంతేనా?
అంతేగా సార్, నాకు ఏం వస్తుంది సార్,
చూడు ఒకసారి, ఇట్లా తీసి చూడు,
నువ్వు చెప్పనా ఒకసారి?
చదువులేని దాన్ని
ఇట్లా తీసి చూడు, వచ్చిందేమో.
నువ్వు అదే చెప్పి
సార్. ఏం సార్
కాదు, నువ్వు కార్ల వీడియోలు చూసినా అంటున్నావు.
లేదు సార్, నాకు డాడీ లేదు సార్. నీ పిల్లలు
కార్ వీడియోలు చూసినాను, కార్లు ఎక్కించుకొని అని చెప్పేసి అన్నావు కదా.
అట్లా కాదు సార్, వీడియో కాల్ చూపించారు కొంతమంది, సతాయించి ఫోటోలు చూసినారు. నేను టచ్
ఎవరివి
ఎవరివి
సెల్లుల్లో ఎవరో వాళ్ళు చూపించారు, చూసాను.
ఎవరివి?
ఇట్లా కామెడీ చేస్తే నవ్వుతున్నా నేను.
చూ నవ్వినావా? ఎందుకు నవ్వినావు?
ఏమిటో కామెడీ చేస్తున్నారు అన్న
అంటే నువ్వు
ఇప్పుడు
సారు.
నవ్వకూడదు కదా,
నవ్వకూడదు కదా.
నవ్వకూడదని కదా సార్, బాధతో కదా సార్ పని చేసుకుంటున్నాను కదా సార్.
కొంచెం నవ్వుకుంటావు.
కొన్ని కొంచెం నవ్వుకుంటా ఇంటికి పోతే బాధనే కదా సార్.
అవ్వలే, ఆ బాధ మర్చిపోనీకే మా వీడియోలు చూస్తావు.
ఆ బాధ మర్చిపోవాలంటే నవ్వుకుంటావు.
మీరు మీ వీడియోలు చూస్తాం,
మళ్ళీ నన్ను గుర్తుపట్టినావు కదా.
గుర్తుపట్టలేను కానీ సార్ ఇట్లా కామెడీ చేస్తున్నానని బాధ ఉంటుంది కదా అని.
ఇప్పుడు నేను నేను చేసేది ఏది?
నువ్వు కామెడీ చేస్తున్నావు
మళ్ళీ నువ్వు నవ్వుకోవాలి కదా.
ఎట్లా కూడా సార్, ఇట్లా ఇంత రాన బెదిరిస్తే ఎట్లుంటుంది సార్?
మళ్ళా నువ్వు కా కార్ల వీడియో
నేను అస్సలు నాకు గుండెలు నిలబోయినాయి సార్. నీకు పని చేసుకుని నాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు.
సర్లే అని కార్ వీడియోలు చూసినా అంటావు, మళ్ళీ ఎందుకు భయపడడం?
నేను అస్సలు కార్లు ఎక్కుతుంటే మా వాడు ఉండి కార్లు ఎక్కించినాడు.
ఎవరు?
ఎవరు?
కరీం
కరీం. ఎందుకు?
ఎర్ర చౌరసభ పని ఉంది అని చెప్పినాడు.
నిన్ను పట్టించిచ్చినాడు, నిన్ను పట్టించిచ్చినాడు.
ఎంత ఇదే సార్, ఇంతకీ
ఫ్రెండా నీకే?
ఫ్రెండ్, క్లా క్లోజ్ ఫ్రెండ్
మళ్ళీ ప్రాణ స్నేహితుడు కదా మళ్ళా.
ఫ్లాష్ అయినా ఇట్లా చేసాను సార్ మనకి.
మళ్ళీ నువ్వు వేరే వాళ్ళవి అయితే నవ్వుకోవచ్చు,
కాదు సెల్ సెల్లులో చూసాను నేను.
అదే నవ్వుకుంటావు, మళ్ళీ గుర్తుపట్టావా?
ఏమో నువ్వు పోతున్నామో పని ఉందంటే వాడిని ఫోన్ చేసి తిట్టాలి ఇప్పుడు వాడిని.
తిడదాం తిడదాము.
వద్దులే కానీ
అదో ఇది చూడు కెమెరా.
ఇక్కడ అక్కడ ఉంది
ఆవా సార్, కెమెరా పెట్టుకున్నాను సార్.
మళ్ళా నువ్వు కూడా చెప్పు, గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కొద్దండి అని చెప్పు
చెప్పు మళ్ళా. గుర్తు తెలియని వాళ్ళ బండ్
చెప్పు.
గుర్తులేని బస్సులు కార్లే కాకండి.
పండ్లు.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I love you,
I love you.
I love you.
ఎవరికి
I love you అని ఎవరు చెప్తివి?
మీరే సార్ చెప్పండి I love you.
అదే ఎవరు వాళ్ళు వాళ్ళు చూసి మళ్ళీ I love you చెప్పినాడని చెప్తే
నిన్ను లవ్ చేస్తే
నన్ను లవ్ చేయకూడదు, నాకు అవసరం లేదు లవ్ చేయడానికి.
ఇది కామెడీ. నీళ్ళు నాకు కొద్దిగా
ఏమనిపించింది నీకు?
లేదు సార్, ఇప్పుడు పడిపోయినా
పట్టు పట్టు కాదు, ఏమనిపించింది నీకు?
పాటు.
తాగు తాగు, నిదానంగా తాగు. ఇవన్నీ చెప్పు, ఇటు చూడు, ఇవన్నీ ఇవి ఇంకా ఎక్కలే, ఇప్పుడు ఎక్కుతా చూడు నీకు.
మూడు
ఇంకా ఎన్ని తాగినా? రెండు సార్లు మూడు సార్లా?
రెండు సార్లు వద్దులే సార్ మనకి.
ఇంకొకసారి తాగు,
సరే అని నీకు ఒక చిన్న గిఫ్ట్ మా తరపు నుంచి. నువ్వు ఎక్కడికి పోవాల్సిన అవసరమే లేదు,
ఇంకా రిటర్న్ ఊరికి వెళ్ళిపో నువ్వు.
ఏం సార్ ఇట్లా వద్దులే సార్ నాకు.
ఏ ప్రేమతో ప్రేమతో
పెట్టుకో. ఇది ప్రేమతో నీకు. ఇంకోసారి నువ్వు వేరే వాళ్ళ బండ్లు ఎక్కకూడదు, బస్సులోనే పోవాలా, కరెక్టా కదా?
కరెక్టే సార్ అది. నేను ఎప్పుడు పోలే సార్ కార్లలో,
మళ్ళీ ఈరోజు వచ్చినందుకు ఈరోజు నీకు ఇట్లా జరిగింది చూడు, ఇదే నిజమైంటే.
పోతే చచ్చిపోయాల్సింది. ఇంకా
పాము చూస్తావా?
మన వీడియో యూట్యూబ్లో వస్తుంది.
వదిలేండి సార్, ఊరుకున్నాను సార్. ఉచ్చలు పడుతున్నాయి పాము అంటే, సీట్ కింద వచ్చిందంటే.
అది కాదు, మన వీడియో యూట్యూబ్లో వస్తుంది చూడు, నువ్వు కూడా చూడు సర్రా. నువ్వు వేరే వాళ్ళని చూసుకొని నవ్వుకున్నావు కదా, నీసారి నీ వీడియో చూసు సర్రా.
నీది చూడు.
చెప్పు.
మా భార్య
ఒక్క నిమిషము, ఒక్క నిమిషము.
భార్య వద్దు, టెన్షన్ పట్టుకుంటారు, ఊక పని పోతున్నా అని చెప్పు అంతే.
జర
మన వీడియో యూట్యూబ్లో వస్తుంది, చూడు నువ్వు కూడా, సరేనా?
టీవీ టీవీ కోసం
సెల్లులో
సెల్లు సెల్లులో
సెల్లు
పెట్టుకుందామా చెప్పు, ఓకేనా?
చూద్దాం చూద్దాం. ఓకేలే sir.
Thank you so much. మళ్ళీ ఇప్పుడు మనం ఎక్కిన చోటే పోతున్నాము, సరేనా?
సార్ ఏమి సార్ మీరు? ఏం సార్ అట్లా చేస్తారు కదా సార్, కర్రీ పంపించాం కదా సార్ మీకు.
ఇప్పుడు అలా కరీం చేసుకుందా? ఏమనిపించింది నీకు పాము అంటే?
భయం కదా సార్, పురుగు కదా సార్ అవి.
సరే కింద పోయినాకంటే నువ్వు అసలు భయపడలేదు
కాదు, మన ఇది prank ఫెయిల్ అయిందన్న.
కదా?
కావు,
లేదా కా టీవీలో అవి సెల్లులో చూసే
ఈ మంచి మన వీడియోలు ముందే చూసినాను, అందువలన మీరు కామెడీ చేస్తున్నారు.
చూసినావా మమ్మల్ని?
మళ్ళీ చూసినాడు అని
చూసి
అంటే కనుక్కోలేదా నువ్వు?
చెప్తలేడా?
కనుక్కున్నాను. ఏమంటే నేను కర్రీం కదా, బేల్దార్ పని చేస్తాడు కదా, ఇంజనీర్ కదా ఆయన.
అంటే అంత ఫ్లాష్ కాలేదన్నా, రన్నింగ్ రన్నింగ్లో ఆయనకు ఏదో
అంత ఫ్లాష్ అయ్యలేదు గైస్. మనము అయితే కరెక్టే చేసినాము, కానీ ఈయన ముందే మన వీడియో చూసినాడంట అన్నమాట, అందుకే అంత రాన రాలేదు.
అంటే అంత.
ఇదే కాన్సెప్ట్ మళ్ళీ కూడా ఒకసారి ట్రై చేస్తాము.
ఓకే,
ఓకే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Signing off.
Signing off.
Signing off.